సర్పంచ్ అభ్యర్థుల కోసం తరలిస్తున్న మద్యం పట్టివేత. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని గుండ్లపల్లి స్టేజ్ వద్ద సోమవారం రోజున పంచాయతీ ఎన్నికల కోసం ఓటర్లకు మద్యం పంచేందుకు ఎమ్మెల్యే స్టిక్కర్ గల కారులో మద్యం తరలిస్తుండగా పోలీసులకు పట్టుబడ్డారు. తిమ్మాపురం మండలంలోని కొత్తపల్లి గ్రామానికి చెందిన వినుకొండ కర్ణాకర్ రెడ్డి గుండ్లపల్లి నుండి కొత్తపల్లి వైపు ఎక్సైజ్ శాఖ నుండి ఎలాంటి అనుమతులు లేకుండా మద్యం తరలిస్తున్నారు. మా అన్నయ్య అయిన కొత్తపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి పోటీ చేస్తున్న వినుకొండ జితేందర్ రెడ్డి కోసం ఓటర్లకు మద్యం పంచేందుకు తీసుకెళ్తున్నారు. కార్ నెంబర్ 02ER7123 Toyota కారుకు ఎమ్మెల్యే స్టిక్కర్ అతికించి ఉంది. పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తుండగా కారులో 1,00,000 రూపాయల విలువ గల రాయల్ స్టాగ్ బ్లైండర్స్ ట్రేడ్ స్పెల్లింగ్ బాటిళ్లను పట్టుకున్నారు. మరో హోమ్ని కార్ నెంబర్ AP 31M 2709 గల కారులో 18 కటన్ల బీర్లు పట్టువేత నల్లల శ్రీనివాసరెడ్డి, పూజారి హరీష్, ల్యాగల వీరారెడ్డి వీరు తరలిస్తుండగా గుండ్లపల్లి స్టేజ్ వద్ద పోలీసులు తనిఖీలు చేస్తుండగా పట్టుబడ్డారు. అనంతరం పోలీస్ స్టేషన్ కు తరలించారు. వీరిపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ వంశీకృష్ణ తెలిపారు.